ఎట్లా జరిగితే అట్లా జరగని, నా దేవుడు నాకు లేడా? నా దేవుడు నన్ను ఆపదలో విడిచిపెట్టేస్తాడా? స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. నా దేవుడు నన్ను ఎందుకు విడిచిపెట్టేస్తాడు? నేను పాట రాశాను చాలా కాలం క్రితం. శ్రమలైనా ఎన్ని బాధలైనా నిందలైనా ఎన్ని హింసలైనా నీ ప్రేమ నుండి నన్నెడబాపలేవులే. నా ప్రభువా ఈ బ్రతుకు నీకు సొంతము. ఈ తీర్మానం చేయండి, నాతో కలిసి పాడండి. శ్రమలైనా ఎన్ని బాధలైనా. ఈ పాటే అప్పట్లో సువార్తవాణి అని గుంటూరులో వచ్చేది. పొద్దున్నే 6:30కు ఆ పాటలు వస్తాయి. ఒక అబ్బాయి ఒక ఆటో వేసి అతను అడవి తక్కిలపాడులో ఉరిపోసుకొని చచ్చిపోదాం, ఈ అప్పులు నేను తీర్చలేనని పొద్దున్నే, అర్థమవుతుందా, ఎవరు లేవక తోలికే ఉరి పెట్టుకున్నాడు. స్టూల్ మీద ఎక్కి ఉరి తగిలించుకొని చచ్చిపోదాం అనుకున్నప్పుడు టీవీ ఆన్లోనే ఉందిలే, స్తోత్రం చెప్పాలి, వాళ్ళ ఇంట్లో 6:30కు పాటలు వస్తున్నాయి. అతను చెప్పిన సాక్ష్యం, శ్రమలైనా ఎన్ని బాధలైనా నిందలైనా ఎన్ని హింసలైనా నీ ప్రేమ నుండి నన్నెడబాపలేవులే. ఆ పాట వస్తుంది. ఊరు అలాగే తగిలించుకొని మనిషి పాట వినడానికి మొదలుపెట్టాడు. అప్పుడు హృదయం కదులుతూ ఉంటుంది. ఆ టైం ఆ బాధలో ఉన్నప్పుడు వాని వేదన వేరుగా ఉంటుందిలే. కరువు కాలమందు, కరువు కాలమందు నా పోషకుడవు నీవై, జబ్బు పడిన సమయములో వైద్యుడ నీవై, కరువు కాలమందు నా పోషకుడవు నీవై, జబ్బు పడిన సమయములో వైద్యుడ నీవై, నా బాధ్యతలన్నీ భరించితివి, నా బాధ్యతలన్నీ నీవు భరించితివి. నా ప్రభువా ఈ బ్రతుకు నీకు సొంతము, నా ప్రభువా ఈ బ్రతుకు నీకు సొంతము. శ్రమలైనా ఎన్ని బాధలైనా నిందలైనా ఎన్ని హింసలైనా నీ ప్రేమ నుండి నన్నెడబాపలేవులే.
నీ ప్రేమ నుండి నన్నెడబాపలేవులే. నా ప్రభువా ఈ బ్రతుకు నీకు సొంతము, నా ప్రభువా ఈ బ్రతుకు నీకు సొంతము. శ్రమలైనా ఎన్ని బాధలైనా నిందలైనా ఎన్ని హింసలైనా నీ ప్రేమ నుండి నన్నెడబాపలేవులే, నీ ప్రేమ నుండి నన్నెడబాపలేవులే. హల్లెలూయా. నాకు కొన్ని పాటలు పాడుతున్నప్పుడు హృదయం గట్టిగా ఉండలేదు. స్తోత్రం చెప్పగలరు ఒకసారి? ఎందుకంటే నేను దాటుకుంటూ వచ్చాను ఆ పరిస్థితులన్నీ. ఇంకెన్ని ఉన్నాయో తెలీదు. స్తోత్రం చెప్పాలి. ఎప్పుడు మనం ఇంక అయిపోయింది స్తోత్రం, ఇక శ్రమలన్నీ పోయినాయని నేను అనుకోవటం లేదు. మీకు ఒక అనుభవం చెప్పనా? చాలామంది దగ్గర నేను నేర్చుకుంటున్న అనుభవాన్ని. పిల్లలందరికీ పెళ్ళిళ్ళు అయిపోతే ఇంక నా బాధ్యతలు పోయిద్ది అనుకున్నటువంటి వారు చేతులు ఎత్తండి. మేధావులే, అర్థమైంది. అస్సలైన ఎపిసోడు అక్కడి నుండే స్టార్ట్ అయింది. పిల్లలకు పెళ్ళి అయిన తర్వాత సినిమాకి వెళ్ళినోడికి ఇంటర్వెల్ ఇస్తారు కదా, వెళ్ళి సమోసాలు తిని ఏదో దాగి వస్తారుగా. కొన్ని సినిమాల్లో క్లైమాక్స్ ఏడిపించింది, అక్కడ స్టార్ట్ అయింది. బాధాకరమైన విషయం ఏంటి చెప్పనా? అప్పటి వరకు మన వయసు తట్టుకుంటుంది, అక్కడ నుండి తట్టుకునే దమ్ము శరీరానికి ఉండదు. బీపీలు, షుగర్లు, టెన్షన్స్ ఇవన్నీ వస్తాయి. వయసులో కంటే నీ మధ్య వయసు దగ్గర నుంచి నువ్వు దేవునికి ఎంత దగ్గరగా ఉంటే నీకు అంత మంచిది. జాగ్రత్తగా వినండి. మనోళ్ళు చాలామంది అనుకుంటున్నారు పిల్లల పెళ్ళిళ్ళు అయిపోతే నా బాధ్యత పోయింది, స్తోత్రం, నేనున్నా ఒకటే పోయినా ఒకటే. నిన్ను బొందలో పెట్టేంతవరకు నీ పిల్లలు నిన్ను విడిచిపెట్టరు, గుర్తుపెట్టుకో. నా కొడుకుని ఎత్తుకుంటా, ఇది నాకిచ్చిందా? మా సంతోషమ్మకు నయం, ఒకటే కూతురు ధన్యురాలైంది. హల్లెలూయా. నా తల్లే ఇద్దరు ఉండాల్సింది. స్తోత్రం చెప్పగలరా? ఒక్కలైన ఇడిచిపెట్టరా, పట్టుకుంటే ఒక దయ్యం చాలదా? స్తోత్రం చెప్పండి ఒకసారి. ఏం 10 దయ్యాలు పట్టాలా? ఏమనుకోవద్దు, పిల్లల్ని దయ్యాలతో పోలుస్తూ అనుకోవద్దమ్మా. ఎందుకంటే ఒక విత్తనం భూమిలో పడి చచ్చిపోతున్నప్పుడు దాని మీద కనికర పడేవాడు ఎవడో ఉండడు. అది చావాలా. దానిలో నుంచి వచ్చినటువంటి అవి ఫలించాలంటే అది చావాలా. దాని మీద జాలి పడకూడదు, జాలి పడం. ప్రతి తల్లి తండ్రి చచ్చిపోవాల. ఏంటి అలా చూస్తున్నారు? అమ్మో పిల్లలు కన్నాము కదా సుఖపడతాం అనుకోకండి. నాకు తెలిసి ఆ టైంలో దేవునికి దగ్గర అవ్వండి, దేవుని మీద ఆధారపడండి. అప్పుడు నువ్వు ఎదుర్కోవాల్సిన ఏదైనా చాలా తేలిగ్గా ఎదుర్కొంటావు, ప్రశాంతంగా ఉంటుంది జీవితం. ఎన్ని సమస్యలు వచ్చినా మోకరించి 2 చుక్కల కన్నీళ్లు విడిస్తే ఎంత స్పీడ్గా రోగం పోయిద్దంటే చెప్పనా? నాకు పెళ్ళైన కొత్తలో జ్వరం వస్తే మా అత్త, మా ఆవిడోళ్ళ అమ్మ, అయ్యా నీకు కలికం పెడతాను కళ్ళల్లో అనింది. కలికం అంటే ఎట్లా ఉంటుందన్నా నాకు తెలియదు, నిజంగా చల్లగా ఉంటుంది అబ్బాయి అని చెప్పింది. నిజంగా చల్లగా ఉంటుందా అన్నాను నేను. నేను పెడతాను చూడు, నీకు పెట్టినట్టే ఉండదు, చల్లగా ఉంటుంది నాయనా అని చెబితే, సరే నేను పడుకున్నాను, చేతులు పట్టుకోండి అనింది. చల్లగా ఉంటే చేతులు ఎందుకు పట్టుకున్నాను? అటొకరు ఇటొకరు చేతులు పట్టుకోమంటే ఆమెను గుర్తాను అనుకుందేమో. అటొకరు ఇటొకరు గట్టిగా చెయ్యి, ఏ చేతులు ఎందుకు పట్టు, చల్లగానే ఉంది అంటున్నా అన్నాను నేను. ఏమి తీసుకొచ్చిందో నాకు తెలీదు, తీసుకొస్తే అసలు పడుకున్నాను కాదు. ఇలా అని ఇలా అనింది. దేవుడు ఎలా ఉన్నాడో క్షణాల్లో కనపడింది. ఆ మధ్య మధ్యలో ఏముంటుందంటే, కళ్ళు తెరువు అబ్బాయి, కళ్ళు తెరువు ఒకసారి అనిద్ది. దగ్గర ఉంటే పళ్ళు రాలిపోయాయే, ఆమె దగ్గర లేదు. కళ్ళు తెరిచినప్పుడు బల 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 నీళ్లు కారిపోతున్నాయి. దెబ్బకు పోయింది, జ్వరం పోయింది, తలనొప్పి పోయింది. ఆ చిట్కా అది. ఏది ఎదవ ఈ కలికం పెడితే కళ్ళలో నీళ్లు బయటపడిపోతే రోగం పోయింది. దేవుని సన్నిధిలో నువ్వు కార్చిన కన్నీళ్ళకి నీ సమస్య పోయింది. అక్కడ కార్చు కన్నీరు.
భయపడమాక, నిబ్బరం కలిగి దేవుని సన్నిధిలోనికి వెళ్ళి కన్నీళ్ళు. కలికమే ఒంటిలో ఉన్న రోగాన్ని తీసేస్తే, ఆ కళ్ళలో నుంచి వచ్చిన కన్నీరు నీ భారం తొలగిస్తే, దేవుని సన్నిధిలో కార్చిన ప్రతి కన్నీటి చుక్క నీ సమస్యను ఆశీర్వాదకరంగా మార్చింది. గుర్తుపెట్టు.